మీకు తెలుసా ఇశ్రాయేలీయుల 13వ న్యాయాధిపతి అయిన సమ్సోను గురించి? సమ్సోను తాను వేసిన విప్పుడు కథ యొక్క భావము తన భార్య వారికి తెలియజేసిందని తెలుసుకున్న సమ్సోను యెహోవా ఆత్మ అతని మీదకి దిగిరాగా అతను అష్కెలోనునకు వెళ్లి 30 మందిని చంపి వారి సొమ్ము దోచుకుని ఆ కథ భావము చెప్పిన వారికి ఇచ్చి కోపంతో తన తండ్రి ఇంటికి వెళ్లిపోతాడు. తరువాత సమ్సోను యొక్క కోపం చల్లారాక కొంతకాలానికి ఒక మేకపిల్లను తీసుకుని తన భార్య దగ్గరకు వెళ్తాడు. కానీ అతని మామ లోపలికి వెళ్ళనివ్వకుండా ఇలా అంటాడు, నన్ను చిత్తగించుము, నీవు ఆమెను ద్వేషించావు అనుకుని ఆమెను నీ స్నేహితునికి ఇచ్చాను. అయితేనేమి, ఆమె కంటే ఆమె చెల్లి అందమైనది, ఆమెకు ప్రతిగా తన చెల్లిని తీసుకోమంటాడు. అప్పుడు సమ్సోను, నేను ఇప్పుడు ఫిలిష్తీయులకు హాని చేయకపోతే నేను నిరపరాధిని అని కోపంతో వెళ్లి 300 నక్కలను పట్టుకొని ఒకదాని తోక ఒకదానికి కట్టి వాటి మధ్యలో దివిటి పెట్టి మంటను వెలిగించి వాటిని గోధుమ చేలలోకి విడిచిపెడతాడు. అవి ద్రాక్ష తోటలను ఒలీవ తోటలన్నిటినీ తగలబెడతాయి. సమ్సోనే ఇదంతా చేశాడు అని తెలుసుకున్న ఫిలిష్తీయులు వెళ్లి తన భార్యను తన మామను అగ్నితో కాల్చివేస్తారు. ఇది తెలుసుకున్న సమ్సోను మీ మీద పగ తీర్చుకునే చాలించేదనని చెప్పి వారిని బహుగా హతము చేసి వెళ్లి ఏతాము బండ సందులలో నివసిస్తాడు. అప్పుడు ఫిలిష్తీయులు యూదా దేశములో దిగి చెదిరి దోపిడి కొరకే దండు కూర్చుతారు. అప్పుడు యూదావారు, మీరెందుకు మా మీదకి వచ్చారు అని అడిగినప్పుడు వారు, సమ్సోను మాకు చేసినట్లు మేమును మీకు చేస్తాము, లేదంటే సమ్సోనును పట్టుకుని మాకు అప్పగించండి అనగా వారు వెళ్లి ఏతాము బండ సందులలో ఉన్న సమ్సోనును చూచి, మేము ఫిలిష్తీయుల చేతికి నిన్ను అప్పగించుటకు కట్టవచ్చితిమని సమ్సోనుతో చెప్తారు. అందుకు సమ్సోను, మీరు నా మీద పడకుండునట్లు ప్రమాణము చేయమంటాడు. అందుకు వారు, మేము నిన్ను చంపము, కానీ 2 కొత్త త్రాళ్లతో కట్టి వారికి అప్పగిస్తాము అని చెప్పి తీసుకు వెళ్ళగా ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ సమ్సోను మీద దిగగానే తన చేతికి కట్టబడిన త్రాళ్లు అగ్ని చేత కాల్చబడి అతను గాడిద యొక్క పచ్చి దవడను కనుగొని దాని చేత 1000 మంది మనుషులను హతము చేస్తాడు.